भारत माता की, बोलो भारत माता की।
జాతిపిత మహాత్మా గాంధీ की, జాతిపిత మహాత్మా గాంధీ की, జాతిపిత మహాత్మా గాంధీ की।
సత్యం, అహింస ఆయుధంగా మన ఇన్నూరు సంవత్సరాలు పాలించిన ఇంగ్లాండ్ వాళ్ళని తరిమేసేసి మన భారతదేశ స్వాతంత్రం సాధించిన గాంధీ మహాత్మాకు జై.
మాట్లాడతారా?
కాదు.
की, भारत माता की, भारत माता की, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి. మహాత్మా గాంధీ గారి ఆశయాలు అహింస, సత్యం, ఈ రెండు ఆ, దానితో మనకు స్వాతంత్రం తీసుకొని వచ్చినాడు. అహింస అంటే వే- వేరే వాళ్ళు మనల్ని కొట్టగానే మళ్ళీ రెండో చెంప చూపించండి అని బాగా చెప్పినారు. చెప్పి దాంతో వాళ్ళు మనకు స్వాతంత్రం తీసుకొని వచ్చినారన్నమాట. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఎంతమంది అని కొడతారు? చాలా మంది అన్న కొట్టలేరు కదా అని ఆ ఉద్యమం తీసుకొచ్చాడు.
దేవాస్వామి.
ఇంకా వేరే కోణము కూడా ఉంటుంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరము ప్రథమ స- ఆ, ఆహా, పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆ, మొదటి ఉద్యమం కాదు,
యాభై ఏడు ఉద్యమం.
Quit India,
స- స- క్విట్ ఇండియా ఉద్యమము జరిగింది.
quit India.
నలభై రెండు సార్, పంతొమ్మిది వందల నలభై రెండు.
ఆ, తర్వాత ప్రపంచ యుద్ధం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్రపంచ యుద్ధం జరిగితే, ఆ ప్రపంచ యుద్ధం జరిగే దాంట్లో హిన్ మన భారతీయులను సైనికులుగా పంపించారు. ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకు. బ్రిటిష్ వాళ్ళకి సైనికులు పంపించేప్పుడు వాళ్ళు మనమల్ని ముందుగా పెట్టి వాళ్ళు తుపాకులకు బ్రిటిష్ వాళ్ళు కాకుండా మన వాళ్ళని కల్చర్గా చేసినాడు. అట్లా అట్లాంటి అట్లాంటి కోణాలు కూడా మహాత్మా గాంధీ విషయంలో జరిగినాయి. అయినా కానీ ఎనీహౌ మనకు అహింస, ఆ, సత్యము, ధర్మంతో మనకు ఆ, స్వాతంత్రం తీసుకొచ్చాడు ఆయన. మహాత్మా గాంధీ జాతిపిత అని మనం కొనియాడినాము. మహాత్మా గాంధీ జాతిపితకు, జాతిపిత మహాత్మాకి జై.
మన గాంధీజీ అమర్ రహే, గాంధీజీ అమర్ రహే, లాల్ బహదూర్ శాస్త్రి అమర్ రహే.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की।
సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా చేస్తున్న మన ముఖ్యమంత్రి గారు గుంతలేని ఆంధ్రప్రదేశ్ చేయాలని చాలా కలలు కంటున్నారు. మన ఎమ్మెల్యే గారు కదిరిలో గుంతలేని మున్సిపాలిటీ రోడ్లు చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.